సో ఇప్పుడు Janasena తెలుగుదేశం పొత్తులో ఉన్నారు కదా, సో Janasena ప్రభావం అంటే పవన్ కళ్యాణ్ గారి ప్రభావం మీ నియోజకవర్గం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎందుకంటే ఇవాళ ఒక కడిగిన ముత్యం లాంటి వాడు పవన్ కళ్యాణ్. ఎందుకు అంటున్నానండి కడిగిన ముత్యం అంటాడు? ఇంతవరకు ఆయన ఎమ్మెల్యే చేయలే, ఎంపీ చేయలే, మంత్రి చేయలే, ముఖ్యమంత్రి చేయలే, ఏ పదవి చేయలే.
అవును, అసలు ఏ పదవి ఆయన చేయలేదు.
ఒక రైతులకి, కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే తన కష్టపడిన డబ్బులు, సినిమా ఫీల్డ్లో కష్టపడిన డబ్బులు సొంత డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చాడు.
కౌలు రైతులు తన కష్టార్జితం ఇచ్చారు.
వికలాంగులకి సొంత డబ్బులు ఇచ్చాడు, ఉద్దానానికి సొంత డబ్బులు ఇచ్చాడు. అంటే ఇవన్నీ Chandrababu గారు, ఇవాళ బసవతారకం ట్రస్టు, వీళ్ళందరూ కూడా సొంత డబ్బులతో తమ హార్డ్ ఎర్నింగ్ మనీతో ప్రజలకి సేవ చేశారు, పేదలకు సేవ చేసిన వాళ్ళు.
సర్వీస్.
జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉంటే వేల కోట్లు దోసేసి 16 నెలలు జైలుకి వెళ్ళి క్యారెక్టర్ కావి కాబట్టే నేను కడిగిన ముత్యం అంటాడు పవన్ కళ్యాణ్ అంటా ఉన్నాను. ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం అది. రేపు ఆయన మళ్ళీ మంత్రి అయ్యి ఇంకా మేలుగా ఇంకా ఈ ఉన్నతమైన పదవిలోకి వెళ్ళి ప్రజలకు ఇంకా మేలు చేస్తాడని ప్రజలు ఆశిస్తున్నారు. ఇవాళ ఏమీ లేనప్పుడే తన సొంత డబ్బులు ప్రజల కోసం వెచ్చించాడంటే ఆయన చేతిలో ఒక పవర్ అనేది ఉంటే మరింతగా ప్రజలకి సేవ చేస్తాడనేది ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం.
అయితే 2019 నుంచి ఇప్పటి వరకు మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మల్లాది విష్ణు గారు మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? అదేవిధంగా లబ్ధిదారులు ఉన్నారు, పేదలకు జగనన్న ఇల్లు అని చెప్పేసి అన్నారు, దానిలో కూడా ఏమైనా స్కాములు జరిగినాయా?
నేనేమంటున్నానంటే 2014 2019 నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో లైఫ్ టైంలో ఇప్పుడు మీ aadhan టీవీ నుంచి కెమెరా తీసుకుని అక్కడికి వెళ్ళినా నేను చెప్పిన అభివృద్ధి పనులు అన్నీ కనబడతాయి. మధురానగరు, దేవీనగరు వంతెన, బుడమేరు వంతెన కింద సింగనగర్ బ్రిడ్జి కింద ఉన్నటువంటి RUB rail under bridge, Prakash నగర్లో ఉన్నటువంటి మోడల్ రైతు బజారు, అంతిమయాత్ర భవనం.
okay.
ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొని నేను చనిపోయిన వ్యక్తుల మృతదేహాలు విదేశాల నుంచి వాళ్ళ పిల్లలు రావాలి వచ్చే వరకు పెట్టుకోవటం కోసం అంతిమయాత్ర స్టోరేజ్కి అంతిమయాత్ర భవన్ కట్టించా.
స్టోర్ చేయడానికి. ఓ.
అలాగే 20 డివిజన్లో దాదాపు 15 డివిజన్లో ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు పెట్టించా. దాదాపు 6,000 స్కూల్స్ అదనపు రూములు కట్టించా.
ఓకే.
550 కోట్ల రూపాయలు పెట్టి 400 కోట్లు పెట్టి డెవలప్మెంటు, 150 కోట్ల రూపాయలు పెట్టి స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కట్టించా. ఇది Bonda Uma చేసిన 2014 2019.
19 వరకు.
ఈ నిమిషంలో aadhan టీవీ కెమెరా తీసుకుని వెళ్ళినా అక్కడ కనబడతాయి.
ఓకే.
అట్లాగా ప్రజలకి శాశ్వతంగా పనికొచ్చే పనులు మల్లాది విష్ణు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఏమీ చేయలేదు. ఇది వాస్తవం.
ఓకే.
అక్కడక్కడ రంగులు వేశారు, సున్నాలు వేశారు, వైసీపీ రంగులు వేశారు. ఇవన్నీ ఉంటాయి, ఎండొస్తే వాన వస్తే పోతాయి. కానీ శాశ్వతంగా ప్రజలకి పనికొచ్చే పనులు చేసింది Bonda Uma ఒక్కడే. అది 2014, 2019. అదే వ్యత్యాసం చూశారు ప్రజలు.
ఓకే.
నన్ను చూశారు, నా తర్వాత పనిచేసిన మల్లాది విష్ణుని చూశారు, ఇప్పుడు వచ్చినటువంటి ఈ చెగోడి గారిని కూడా చూస్తున్నారు. వీడు ఎగిరే ఎగురులు కానీ, ఎగిరే గంతులు కానీ, వెల్లంపల్లి సీన్ అనే వాడిని కూడా చూస్తున్నారు.
సో అదే ఇప్పుడు పేదలకి జగనన్న ఇల్లు అని చెప్పేసి అన్నారు కదా, మీ నియోజకవర్గంలో ఇక్కడ ఏమైనా సరే అవకతవకలు ఏమైనా జరిగినాయంటారు?
అంటే రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఒక్క ఇల్లు కట్టించి గృహప్రవేశం ఎవరిని చేయనీయలేదండి, ఎక్కడా కూడా. సెంటు పట్టా అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు కొండపావులూరులో పట్టాలు ఇచ్చారు.
ఓకే. ఓకే.
గడ్డమనుగూరు అని జీకొండూరు అవతల ఉన్నటువంటి గడ్డమనుగూరులో పట్టాలు ఇచ్చారు. అమరావతిలో ఎక్కడో అని చెప్పి పట్టాలు ఇచ్చారు. నున్న అవతల ఎక్కడో అడవిల్లో పట్టాలు ఇచ్చారు. కొండ పోరంబోకులు, చెరువు పోరంబోకులు, శ్మశాన పోరంబోకులు, వాగుల్లో వంకల్లో స్థలాలు ఇచ్చారు. 5 లక్షలు విలువ చేసే భూమిని పేదల కోసం కొన్నట్టుగా సెకండ్ పార్టీ అగ్రిమెంట్ చేసుకొని 70 లక్షలకి ప్రభుత్వంలో ఖర్చు రాసి డబ్బులు తీసుకున్నారు. ఒక పెద్ద స్కామ్, సెంటు పట్టా స్కామ్.
ఓకే.
దాదాపు 10,000 కోట్లు స్కామ్ జరిగింది. 10,000 కోట్లు వైసీపీ నాయకుల ఇళ్లలోకి వెళ్ళిపోయింది డబ్బులని మొత్తం వాళ్ళు కొట్టేశారు. ఇవాళ అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో పేదల ఇంటి పట్టా వైసీపీ నాయకుల డబ్బుల కోసం, వైసీపీ నాయకుల ఉపయోగపడటం కోసం జరిగినటువంటి కార్యక్రమం.
అయితే
కానీ ఇవాళ వరకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేకపోయారు, ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేకపోయారు. ఈ నిమిషానికి నేను మాట్లాడుతుంది 2024 ఏప్రిల్ 2వ తారీఖున మాట్లాడుతున్నా మీతో, మా aadhan టీవీతో. ఎక్కడైనా ఒక ఇల్లు కట్టించారో చూపించమనండి, నేను పోటీ నుంచే విరమించుకుంటా.
ఓ
ఇంకో విషయం, తెలుగుదేశం హయాంలో కట్టిన టిడ్కో ఇళ్ళు బ్రహ్మాండమైన వసతులతో లేటెస్ట్ టెక్నాలజీతో కట్టిన టిడ్కో ఇళ్లను కూడా 5 సంవత్సరాల నుంచి మురగబెట్టారు. ఇవాళకి అది పూర్తి చేయలే. రేపు తెలుగుదేశం అధికారంలో రాగానే Chandrababu నాయుడు గారు ప్రామిస్ చేశారు, 100 రోజుల్లో
ఆ టిడ్కో ఇళ్ళన్నీ కూడా.
ఆ టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు చేరుస్తామని చెప్పి చెప్పారు.
సో ఫైనల్గా చెప్పండి, మీరు రేపు అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడుతున్నారు అంటున్నారో అదే విధానాన్ని మీరు ఏమైనా కొనసాగిస్తారా?
అది అంటే ఒకటండి, మేము ఎవరు చేయాల్సిన అవసరంలా, మా పాలక అలవాట్లేదు, మాకు ఎప్పుడు అలవాట్లేదు. మేము నిజంగా కనుక అదే చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి అనే అతను మేము ఆ రూలింగ్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తుండోడు కాదు, పాదయాత్ర చేస్తుండోడు కాదు.
ఈయన అవును
ఆ రోజే మేము Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అతను పాదయాత్ర చేశాడు. మేము అనుకుని ఉంటే ఒక్క అడుగు కూడా పడేది కాదు. అదే పాదయాత్ర Chandrababu గారు లోకేష్ చేస్తున్నప్పుడు 100 రకాలుగా హింస పెట్టారు, 100 కేసులు పెట్టారు లోకేష్ గారి మీద. కాబట్టి మాకైతే అలాంటి కక్ష సాధింపులు అనేది మా తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలో లేదు. ఖచ్చితంగా చెప్తాం, మేము ప్రజాపాలన, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చూస్తాం తప్పితే ఇలాంటి ఫ్యాక్షన్ నైజం ఉన్నటువంటి మెంటాలిటీ Chandrababu నాయుడు గారిది కాదు, తెలుగుదేశం పార్టీది కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మరొకరిది కూడా కాదు.
కొనసాగిస్తాం. అయితే ఇప్పుడు ఏదైతే అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అన్నారో, మరి ఆ స్కామ్లన్నీ ఖచ్చితంగా వెలికి తీస్తారా మీరు అధికారంలోకి వచ్చాక?
ఖచ్చితంగా జరుగుతాయండి. అన్నీ కూడా మనం ఏం చెప్పాల్సిన అవసరంలా, సిస్టమ్ దాని ప్రకారం దాని పని అది చేసుకుంటూ వెళ్ళొద్ది, అన్నీ బయటకు వస్తాయి. ఇవాళ ఇందాక చెప్పాం మీకు, ఇప్పుడు శాండ్లో మాఫియా చేశారు, లిక్కర్ మాఫియా చేశారు, కరెంటులో మాఫియా చేశారు, ల్యాండ్స్లో మాఫియా చేశారు, మైన్స్లో మాఫియా, ఇవన్నీ ఎక్కడ పోతాయి? జరిగినవన్నీ ఉన్నాయి. మరి ప్రజల సంపదను దోచుకున్నారు, దోచుకున్నటువంటి వ్యక్తుల్ని చట్టం ముందు నిలబెడతాం, కోర్టులు తెలుస్తాయి అది ఏంటనేది కోర్టులు తెలుస్తాయి.
అవును, కోర్టు
కానీ మేము మాత్రం మా పని జరిగినటువంటి స్కామ్స్ని వెలికి తీసి కోర్టుల ముందు పెడతామే మా పని.
అవినీతిని బయటకు తీసుకొచ్చి రైట్ అండి, thank you so much Uma గారు, ఆల్ the best అండి.
Right, okay, thank you, thank you.